లోపల భాగంగా మరి ఈ సంవత్సరము రాశి ఫలితాలు చూసినట్లయితే మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్లకు గురువు ఏప్రిల్ ఇరవై ఒకటి తారీఖు నుంచి మారడం జరుగుతుంది. అంటే అందరికీ కూడా గురువు అనే గురువు యొక్క స్థానచలనం అనేది ఏప్రిల్ ఇరవై ఒకటి తారీఖు ఉంటుంది. ఈ చెప్పేటటువంటి ఫలితాలు అనేటివి అన్నీ కూడా ఏప్రిల్ ఇరవై ఒకటి తారీఖు తర్వాతనే అని గమనించాలి. ఇక మనం గమనించినట్లయితే మేషరాశి వాళ్ళకు గురువు జన్మంలో ఉంటాడు కాబట్టి జన్మం రామదుఃఖంచ అంటే మనకు సాధారణంగా గురుబలం తక్కువ ఉంటుందని చెప్పవచ్చు. కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఇబ్బందులను మనం ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగినట్లయితే రెండో ఇంట్లో గురువు ఉన్నప్పుడు మనకు ఆ ప్రతిఫలం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి ఆటంకాలు అనేటివి అన్నిటిని కూడా ధైర్యంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మరి మేషరాశి వాళ్లకు ఆదాయము ఐదు వాళ్ళు, వ్యయం కూడా ఐదు వాళ్ళే ఉంటుంది. అంటే మనం సంపాదించినటువంటి సంపాదన ఎంతైతే ఉంటుందో వ్యయ ఖర్చులు కూడా అంటే ఖర్చులు కూడా అన్ని రకా అంతే అంతే ఉంటుందని దీని అర్థం. అదేవిధంగా అదేవిధంగా రెండవ రాశి వృషభ రాశి. వృషభం అంటే ఎద్దు. మరి ఈ రాశి వాళ్లకు ఈ రాశి వాళ్ళ యొక్క ఆదాయం గమనించినట్లయితే పద్నాలుగు వాళ్ళ ఆదాయము పదకొండు వాళ్ళ ఖర్చు ఉంటుంది. పద్నాలుగు వాళ్ళ ఆదాయము పదకొండు వాళ్ళ ఖర్చు ఉంటుంది. గురువు ద్వాదశం లోపల ఉంటాడు వీళ్ళకు. కాబట్టి ఏమవుతుంది, గురువు ద్వాదశం లోపల ఉండడం వల్ల ఈ కొత్త శుభకార్యాలు అనేటివి ప్రారంభించడానికి అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కొత్త కార్యాలు ఏవి కూడా ప్రారంభించకూడదు. అదేవిధంగా మూడో రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్లకు గురువు పదకొండో ఇంట ఉండడం వల్ల చాలా శుభకార్యాలు ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. ప్రారంభించినటువంటి శుభకార్యాలు దిగ్విజయంగా ప్రారంభమవుతాయి, అదేవిధంగా పూర్తి అవుతాయి. పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది ఈ మిథున రాశి వాళ్ళ యొక్క రాశిఫలం. ఇక్కడ మనం ఒక విషయం గమనించినట్లయితే వీళ్ళ యొక్క ఆదాయం అనేది రెండు వాళ్ళు ఉంటుంది, వ్యయం అనేది పదకొండు వాళ్ళు ఉంటుంది. అంటే చేసేటటువంటి శుభకార్యాలు ఎక్కువగా ఉంటాయి, మంచి కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి, దాన ధర్మాల కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనము సంపాదించేటటువంటి సంపాదన రెండు పాలు ఉన్నప్పటికీ కూడా వ్యయము పద్నాలుగు వాళ్ళు ఉంటుంది. అంటే మనకు వచ్చేటటువంటి ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంటుంది. దీని అర్థం ఏంటిదంటే ఎక్కువ కార్యాలు ప్రారంభించి పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమ శుభ కార్యక్రమమైనా ప్రారంభించుకోవచ్చు, దిగ్విజయంగా పూర్తి చేసుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకు గురువు పద పదో ఇంట్లో ఉంటాడు.
దశమం తారకాసురం అంటే పదో ఇంట్లో ఉన్నటువంటి గురువు అంత శుభ ఫలితాలను అనేటివి ఇవ్వడు. కొన్ని కార్యక్రమాలు వాయిదా పడడం కానీ, ప్రారంభించినటువంటి కార్యక్రమాలు అనేటివి కొంచెం వెనుకబాటు ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త కార్యక్రమాలు ఇల్లు కట్టడం కానీ ఏదైనా పెద్ద పెద్ద ప్రా కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు కొంచెం వెనుక ముందు చూసుకొని ప్రారంభించాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఈ రాశి వాళ్లకు ఆదాయము పదకొండు వాళ్ళు ఉంటుంది, వ్యయము ఎనిమిది వాళ్ళు. అంటే ఆదాయ వ్యయాల పరంగా చూసుకుంటే ఆదాయం బాగుంటుంది, వ్యయం అనేది ఎనిమిది వాళ్ళు తక్కువ ఉంటుంది. కానీ గురుబలం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి మనం, ఆదాయ వ్యయాలు మంచిగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్లకు గురువు తొమ్మిదింట్లో ఉంటాడు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఏ శుభకార్యాలైనా ప్రారంభించుకోవచ్చు. మంచి మంచి శుభకార్యాలు ప్రారంభించి దిగ్విజయంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్లకు ఆదాయ వ్యయాలు చూసినట్లయితే ఆదాయము పద్నాలుగు వాళ్ళు ఉంటుంది, వ్యయము రెండు వాళ్ళు మాత్రమే ఉంటుంది. అంటే మనకి ఇక్కడనే అర్థమవుతుంది వాళ్ళ సంపాదన, వాళ్ళ యొక్క ఖర్చు ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక్కడ దాదాపుగా పద్నాలుగు వాళ్ళ ఆదాయము, రెండు వాళ్ళ ఖర్చు అంటే ఇక వాళ్ళ యొక్క సంపాదన అనేది అత్యధికంగా ఉంటుంది. అన్ని శుభకార్యాలు కూడా బాగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కన్యారాశి వాళ్లకు గురువు ఎనిమిదో స్థానంలో ఉంటాడు, అష్టమం హరతే వాలిం. మరి వీళ్లకు అన్నదమ్ములకు సంబంధించి కానీ పాలలకు సంబంధించి కానిటువంటి కొన్ని గొడవలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళతోని జాగ్రత్తగా ఉండాలి, అంటే చూసి మాట్లాడుకోవాలి, ఏదైనా కొంచెం ఆలోచించి మాట్లాడాలి అని దాని యొక్క అర్థం. వీళ్ళ యొక్క ఖర్చు ఆదాయము రెండు వాళ్ళు, ఖర్చు పద్నాలుగు పదకొండు వాళ్ళు ఉంటుంది ఈ కన్యారాశి వాళ్ళకు. తులారాశి వాళ్లకు గురువు ఏడింట్లో ఉండడం వల్ల శుభకార్యాలు అనేటివి సక్రమంగా జరుగుతాయి. మంచి పనులు ప్రారంభించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆదాయము పద్నాలుగు వాళ్ళు, వ్యయము పదకొండు వాళ్ళు ఉంటుంది. ఆదాయం కంటే కూడా వ్యయం అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ యొక్క జీవనం అనేది ఈ సంవత్సరం లోపల బాగుంటుంది అని చెప్పవచ్చు. తర్వాత వృశ్చిక రాశి వాళ్లకు గురువు ఆరో ఇంట్లో ఉండడం వల్ల షష్ఠే బలిబంధన, అంటే మనకు ఆరో ఇంట్లో గురువు ఉండడం వలన కొన్ని రకాల శుభకార్యాలు అనేటివి నెరవేరడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభించకపోతే బాగుంటుంది.
వీళ్ళ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఖర్చు ఐదు వాళ్ళు, వ్యయం కూడా ఐదు వాళ్ళే ఉంటుంది. ఎంతైతే సంపాదన ఉంటుందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్లకు ఆదాయము ఎనిమిది వాళ్ళు, వ్యయము పదకొండు వాళ్ళు ఉంటుంది. రాశి వాళ్ళకు గురువు ఐదో ఇంట్లో ఉంటాడు. పంచమ స్థానాధిపతి గురువు అవడం వలన శుభకార్యాలు అనేటివి చాలా బాగు ఎక్కువగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా చాలా బాగుంటుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మకర రాశి. మకర రాశి వాళ్ళ యొక్క ఆదాయము పదకొండు వాళ్ళు, వ్యయము ఐదు వాళ్ళు ఉంటుంది. లోపల సగభాగం మాత్రమే ఖర్చు ఉంటుంది. అదేవిధంగా నాలుగో ఇంటి లోపల ఉండడం వల్ల కొన్ని శుభకార్యాలు అనేవి కొంచెం నిదానంగా ప్రారంభమవుతాయి. శుభకార్యాలు ఎక్కువగా ప్రారంభించకపోవడం అనేది ఉత్తమం. ఈ తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్లకు ఆదాయము పదకొండు వాళ్ళు, వ్యయము ఐదు వాళ్ళు ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్లకు గురువు మూడో ఇంట్లో ఉండడం వల్ల గురుబలం అనేది చాలా తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా ఆదాయము పదకొండు వాళ్ళు, వ్యయము ఐదు వాళ్ళు ఉంటుంది. ఇక చిట్ట చివరిది మీనరాశి. మీనరాశి వాళ్లకు గురువు రెండో స్థానంలో అంటే రెండో ఇంట్లో గురువు ఉండడం వల్ల వీళ్లకు చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా ఆదాయము ఎనిమిది వాళ్ళు, వ్యయము పదకొండు వాళ్ళు ఉంటుంది. గురుబలం వేరే, గురుబలం ఉంటేనేమో మనకు చాలా మంచి కార్యక్రమాలు.